హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో జీరా రైస్, అలానే జీరా రైస్తో పాటు దాల్ తడ్క, ఈ రెండు రుచి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్పెషల్గా తినాలనిపించినప్పుడు ఈ జీరా రైస్తో పాటు ఈ దాల్ తడ్క కూడా చేసుకుని తినండి, కమ్మగా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. కొంచెం కష్టమైన టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ బియ్యంని ఇలా 2 సార్లు కడిగి నానబెట్టుకోండి. ఒక 20 మినిట్స్ పాటు బియ్యాన్ని ఇలా కడిగి నానబెడితే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసరికి రోజు వాడుకునే రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నా, కానీ జీరా రైస్ మాత్రం పర్ఫెక్ట్గా బాగా వచ్చింది, రుచి కూడా చాలా బాగుంది. మీరు కావాలంటే బాస్మతి రైస్, ఈ రైస్ ప్లేస్లో బాస్మతి రైస్తో అయినా ప్రిపేర్ చేసేయచ్చు. బాస్మతి రైస్తో అయినా సేమ్ ఇదే ప్రాసెస్. బాస్మతి రైస్తో చేస్తే చూస్తానికి బాగుంటుంది. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి బియ్యం అయితే కడిగి పెట్టేసాము. ఒక గిన్నెలోకి వాటర్ తీసేసుకుని జీలకర్ర, ఏ స్పూన్తో అయితే జీలకర్ర తీసుకుంటామో అదే స్పూన్తో షాజీరా అలానే జీలకర్ర రెండు సేమ్గా తీసుకోండి. ఇలా షాజీరా కొంచెం అలానే జీలకర్ర కొంచెం, ఇవి రెండు వేస్తేనే జీరా రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది మంచి స్మెల్తో. సో ఈ రెండింటిని మాత్రం కంపల్సరీ ఇలా 10 నిమిషాల పాటు నానబెట్టండి. షాజీరా ఎంతైతే తీసుకుంటామో జీలకర్ర అంతే తీసుకోవాలి, సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో. అదొక స్పూన్ ఇదొక స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దాల్ తడక చేసుకోవడానికి కందిపప్పును అయితే ఇలా నానబెట్టేసుకోండి. ఒక 10 నిమిషాలు లేదా 20 మినిట్స్ పాటు కంది నానబెట్టడం వల్ల ఇలా త్వరగా ఉడుకుతుంది కాబట్టి పప్పుని కాసేపు నానబెట్టండి. తర్వాత ప్రాసెస్ వచ్చేసరికి పప్పు నానేలోపు అవి జీలకర్ర షాజీరా కూడా నానేలోపు ఒక గిన్నెలోకి వాటర్ తీసేసుకుని, వాటర్ అనేవి ఇన్నని కాకుండా కాస్త ఎక్కువగానే తీసుకోండి. వాటర్ కాస్త ఎక్కువగానే తీసుకుని టేస్ట్ తగ్గట్టు దీంట్లో ఉప్పు యాడ్ చేసుకోండి. వాటర్లో ఉప్పు యాడ్ చేసుకుని కాసేపు వాటర్ కాస్త తెరిలినాక నానబెట్టుకుని పక్కన ఉంచుకున్న బియ్యం అయితే యాడ్ చేసేయండి. వాటర్ అయితే కాస్త తేలినాయి. ఇంకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బియ్యం అయితే వేసుకుంటున్నాను. నానబెట్టుకుని పక్కన ఉంచుకున్న బియ్యాన్ని ఇలా యాడ్ చేసేయండి. యాడ్ చేసి మధ్యలో కలిదిప్పుకుంటూ అన్నం మంచిగా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. అన్నం మాత్రం 99% పూర్తిగా ఉడికిపోవాలి. అన్నం అయితే దాదాపు ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేసుకోండి, ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం రండి. ఇలా రెండు వేలతో ఇలా నలిపి చూస్తే చక్కగా మెత్తగా ఉంటే అన్నం ఉడికిపోయినట్టే. మరి అంత మెత్తగా కాకుండా కాస్త 99% వరకు ఉడకనివ్వండి అన్నాన్ని. మరి మెత్తగా ఉంటే జీరా రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి బాగోదు. ఇంక ఈ వాటర్ని వంచేయండి. రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ ఎక్స్ట్రా వాటర్ని ఒక స్ట్రైనర్లో కానీ లేదంటే వడగిన్నెలో కానీ వంచేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ కాస్త ఎక్కువగానే పోస్తే అన్నం ఎట్లా ఉడికిందో మనకి ఈజీగా తెలుస్తుంది. అదే వాటర్ కరెక్ట్గా పోసామంటే అంతగా అర్థం అవ్వదు, అన్నం కూడా కాస్త మెత్తబడుతుంది. సో వాటర్ కాస్త ఎక్కువగానే ఉండాలి. ఎక్కువ ఉన్న వాటర్ని ఇలా స్ట్రైనర్లో వంచేసేయండి, లేదా వడగిన్నెలో అయినా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసరికి దాల్ తడక. ఈ దాల్ తడక ప్రిపేర్ చేసుకోవడానికి పప్పు అయితే కందిపప్పు బాగా నానిపోయినాయి. 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోండి. అలానే టమోటాలు ఒక 3 మీడియం సైజ్ టమోటాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇందులోనే ఒక ఆనియన్, పెద్ద సైజ్ కట్ చేసుకున్న ఆనియన్, అలానే పసుపు, ఇవన్నీ వేసేసుకుని తగినన్ని నీళ్లు పోసేసి పప్పు ఉడకడానికి 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు పప్పు కూడా ఉడికించుకుంటున్నాము. పప్పు ఉడికేలోపు అన్నం కూడా ఆరిపోతుంది. అన్నం అయితే స్ట్రైనర్లో వేసేసి కింద ఒక గిన్నె పెట్టుకున్నాను. చూసారా అండి, కింద వచ్చేసరికి వాటర్ వచ్చేసినాయి. అన్నంలో నుంచి ఇలా వాటర్ అనేవి కారుతున్నాయి. సో కింద ఒక గిన్నె పెట్టి ఉంచడం వల్ల మనకి కింద తడవకోకుండా మంచిగా ఆ గిన్నెలోకి వాటర్ కారిపోతాయి. అన్నం ఒక ప్లేట్లోకి వేసేసి లేదంటే కాస్త వెడల్పాటి గిన్నెలోకి వేసేసుకుని అందులో కొంచెం ఆయిల్, మనం పులిహోరకి ఎలా అయితే ఆయిల్ వేసుకుంటామో అట్లానే ఆయిల్ వేసేసుకుని అన్నాన్ని ఆరబెట్టుకోండి. ఇట్లా అన్నం అయితే పూర్తిగా ఆరిపోవాలి. మరి అన్నం వేడిగా ఉంటే జీరా రైస్ చేయడానికి చేసేటప్పుడు అన్నం మరింత మెత్తబడిపోతుంది. సో అన్నం పూర్తిగా ఆరినాక మాత్రమే జీరా రైస్ చేసుకుందాం. ఇంతలోకి పప్పు కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు జీరా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఆయిల్ ఒక 2 గంటలు, అలానే నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్, నెయ్యి కాస్త ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నూనె కాస్త వేడెక్కినాక ఇందులోకి ఇందాక నానబెట్టుకుని పక్కన ఉంచుకున్న జీలకర్ర, షాజీరా, అందులో ఉన్న వాటర్ మొత్తం టీ స్ట్రైనర్లో ఇలా వంచేసుకుని జీలకర్ర, షాజీరా కూడా యాడ్ చేసేయండి. వాటర్తో కాకుండా వాటర్ వంచేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. మీకు రైస్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి వేసినాక ఒకసారి గెంటితో కలిదిప్పుకోండి. అవన్నీ పూర్తిగా వేగనివ్వండి. ఇలా వేగినాక కాస్త కరివేపాకు, ఈ టైంలో మీకు ఇష్టమైతే ఆనియన్స్ కూడా బారు ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్నాక రైస్ కాస్త కరివేపాకు కూడా వేగినాక రైస్ వేసేసుకోండి.
నూనె కలిపి ఇంతకుముందు ప్లేట్లో ఆరపెట్టుకున్న రైస్ కూడా వేసేసుకోండి. రైస్ అయితే వేసేసుకున్నాము. రైస్ వేసేసుకుని మరొక్కసారి లాస్ట్లో వచ్చేసరికి బాండి అడుగున నూనె, అలానే షాజీరా, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటన్నిటిని ఇలా రైస్ని బాగా కలిపుకుంటే కానీ అవి పైకి రావు. ఈ విధంగా బాగా కలిపేసుకోండి. అవన్నీ రైస్కి పట్టేలాగా ఇలా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఇలా సిమ్లో పెట్టి 2 మినిట్స్ ఉడికించుకోవడం వల్ల ఏమన్నా నీరు ఉంటే అది కూడా పోతుంది. దాల్ తడక ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పప్పు అయితే ఉడికింది. అందులో నీళ్లు వంచేసి పప్పు గుత్తితో ఇలా మెదుపుకోండి. నీళ్ళైతే పూర్తిగా వంచేసి అవి పారిపోయకుండా పక్కన ఉంచండి, తర్వాత యూజ్ అవుతాయి. ఇలా పప్పునైతే మెత్తగా మెదుపుకున్నాక ఒక గిన్నె పెట్టేసుకుని స్టవ్ మీద తాలింపు కోసం అందులో ఆయిల్ అలానే నెయ్యి రెండు ఈక్వల్గా వేసుకోండి. నెయ్యి లేదంటే ఆయిల్ కాస్త ఎక్కువే వేసుకోండి. రెండు సేమ్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. జీరా రైస్ కూడా రెండు ఆయిల్ నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి రెండు వేయడానికి ట్రై చేయండి. ఇలా కాస్త నూనె వేడెక్కినాక ఎండుమిర్చి, ఇలా పొడవుగా ఉన్న ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. ఒక 3 ఎండుమిర్చి, అలానే సన్న కట్ చేసుకున్నట్టు పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాము. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి, ఒకటి లేదా హాఫే, అంతమించి ఉల్లిపాయ కూడా ఎక్కువ అవసరం లేదు. అలానే తాలింపు గింజలు, జీలకర్ర ఇవి కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేదాకా ఇలా కాస్త వేయించుకోండి. తర్వాత రుచికి తగ్గట్టు కారం టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అలానే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలిదిప్పేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేయండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇందులోని టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాము. ఉప్పు కూడా వేసేసుకుని ఇప్పుడు పప్పు మెదుపుకుని పక్కన పెట్టుకున్న పప్పును కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేయడం అయితే మర్చిపోయాను కాబట్టి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి కలిదిప్పేసుకోండి. ఇలా పప్పు అయితే పూర్తిగా వేసేసుకుని ఇందాక ఎక్స్ట్రా వాటర్ వంచేసాం కదా, అవి కూడా ఇందులోకి పోసేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ పోసుకుని ఒక 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. దాల్ తడక ప్రిపేర్ అయిపోయింది. వాటర్ పోస్తున్నాక మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని టేస్ట్ చూసి ఉప్పు కారం ఏమన్నా సరిపోతే ఈ టైంలో వేసుకోండి. పుదీనా కొత్తిమీర కూడా ఈ టైంలోనే వేసుకోండి. ఇంకా 2 మినిట్స్ తర్వాత వాటర్ పోసినాక ఒక 2 మినిట్స్ ఇలా ఉంచేసి 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. జీరా రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఈ జీరా రైస్లో లాస్ట్లో కాస్త సాల్ట్ చాలపోతే వేసుకోండి. అలానే పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అవి లేవు కాబట్టి వేయలేదు, మీరు ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. పుదీనా కొత్తిమీర లేవు కాబట్టి ఆ ప్లేస్లో నేనైతే ఆనియన్ నంచుకుని తినేస్తున్నాను. రుచి అయితే చాలా బాగుందండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు తప్పకుండా ఎప్పుడైనా స్పెషల్గా తినాలనిపించిన రోజు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.